నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. C M R handlooms, Chillapalli handlooms, Mangalagiri, Guntur వెళ్ళే హైవే మీదే ఉందండి స్టోర్. ఇది చాలా పెద్ద హోల్సేల్ స్టోర్ అండి మంగళగిరిలోనే. నేను వీరిదే ఎక్కువ చేయడానికి గల కారణం కూడా ఏంటంటే క్వాలిటీ బాగుండడం, క్వాంటిటీ ఎక్కువ ఉండడం. ఆల్ వెరైటీస్ అసలు మంగళగిరిలో అన్నీ ఉంటాయా అని మనకు అనిపిస్తుంది. ఈరోజు చూసే కూడా ఏంటంటే మనకి కాటన్ అలాగే పట్టు యార్న్ తోటి తయారు చేస్తుంది. అంటే కొంచెం కాటన్ కొంచెం పట్టు రెండు మిక్స్ అయిందండి. బార్డర్ వచ్చి కుప్పడం బార్డర్ స్టైల్లో ఉంటుంది. ఇవి మీకు మళ్ళీ లెహెంగా, లాంగ్ ఫ్రాక్స్ అలా డిజైన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. మనం పెళ్ళిళ్ళలో ఇప్పుడు ఎలాగో మనకు మాఘమాసం, ఆ తర్వాత మళ్ళీ ఇంకా ఏప్రిల్ దాకా కూడా ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి రిటర్న్ గిఫ్ట్ అంటే మన దగ్గర బంధువులు పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. పట్టు చీర లుక్లో ఉంటాయండి. ప్యూర్ మంగళగిరి పట్టు ప్లస్ కాటన్ రెండు కలిపిన యార్న్ తోటి తయారు చేసిన శారీస్ అనమాట. సో మరి అవి చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
Chillapalli handlooms Mangalagiri, Mangalagiri పట్టు, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ mangalagiri పట్టు చీరలు, Pattu cotton mix yarn original పట్టు పురుగు దారంతో చేసినవి, సిడిఆర్ స్పిన్నింగ్ మిల్లు దారం, పట్టు నిలువు దారం, అడ్డం కాటన్ దారంతో లైట్ వెయిట్ Pattu cotton mix yarn saris, special designer saris. ఏ చీరకి ఆ చీర స్పెషల్గా ఉంటుంది. ఏది కూడా బోర్డరు ఒక చీరలాగా ఇంకొక చీర ఉండదు, అట్లా తయారు చేయించాం ఈ చీరలు. ఇప్పుడు మాఘమాసం, పెళ్లిళ్ళు, శుభకార్యాలు బాగా జరుగుతున్నాయి. చాలా స్పెషల్గా ఉండే శారీస్, కొత్త కొత్త మోడల్స్, స్పెషల్గా ఉండే వెరైటీస్ చేయించారు మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు. కలర్స్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా చేయించాం. కొత్త కొత్త మోడల్స్, కలర్స్, డిజైన్స్ బ్యూటిఫుల్గా ఉండే శారీస్. నాలుగు వేల ఐదు వందలు designer saris, four thousand two hundred, four thousand five hundred. బోర్డర్లో చెక్స్ వచ్చింది. ఎంత కళాత్మకంగా నేయించారో చూడండి, డిజైన్ చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈ చీర ధర మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు, త్రీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ. చాలా స్పెషల్గా ఉంటాయి శారీస్, చాలా గ్రాండ్గా రిచ్ లుక్ కనిపించాలి. సూపర్ వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఎప్పటికప్పుడు రిచ్గా ఉండాలి. ప్యూర్ హ్యాండ్లూమ్ mangalagiri హ్యాండ్లూమ్ శారీస్లో కలర్స్, కాంట్రాస్ట్లు ఇలా స్పెషల్గా చేయిస్తాం. చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈ చిలకపచ్చ రంగుకి రెడ్ కలరు, రాణి పింకు, మజంతా కలరు వేస్తారు పళ్ళు బ్లౌజ్. మనం స్నఫ్ కలర్ వేసాం. ఒక చీరలాగా ఇంకొక చీర ఉండదు, డిజైనర్గా చేయించాం. ప్రతి చీర కూడా స్పెషల్గా ఉంటుంది. కారణం ఏమిటంటే మా చీర లాంటి చీర ఇంకో చోటు ఉండకూడదు అని కాదు, మా దగ్గర తీసుకున్న దేవత చీర ఇంకొకళ్ళు కట్టుకోకూడదు. అది ఇది పెద్ద బార్డర్లో ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఎంత క్లాసీ కలరో చూడండి. చాలా చాలా class colour, pastel colour shade. దీనికి అరిటాకు పచ్చ రంగు పళ్ళు, బ్లౌజ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటాయి. పట్టు ప్యూర్, ఇది ఒరిజినల్ పట్టు పురుగు దారంతో చేసిన పట్టు చీరలు. కాటన్ మిక్సీ యారన్తో చేయించాం. డిఫరెంట్ బార్డర్స్ కంప్లీట్ అన్ని కూడా సిల్వర్ జరీ బార్డర్లు. షాపుల వాళ్ళు ఇంకా కూడా సిల్వరు సిల్వరు సిల్వర్ జరీయే అడుగుతున్నారు. వాళ్ళ కోసం అని చెప్పి సిల్వర్ జరీ బార్డర్స్ తెప్పించి చేయించాం. పెద్ద పెద్ద బార్డర్స్ లో ఒక బార్డర్ లాగా ఇంకో బార్డర్ లేకుండా చాలా డిజైనర్ శారీస్ లాగా స్పెషల్ గా ఉండేటట్లుగా ప్యూర్ రాణి పింక్ శారీ. ఇది ఇక్కడ మారిపోయింది చూసారా, నెమలి పింఛం కలర్ వేసాం. దీనికి నావీ బ్లూ వైలెట్ షేడ్ వేస్తారు. మనం ఇట్లా కలర్ కాంబినేషన్ చాలా గ్రాండ్ గా అనిపించాలి. కంచిపట్టు చీరలతో ఈక్వల్ గా ఉండేటట్లుగా ఉంటాయండి ఈ చీరలు, అంత బాగుంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ కాబట్టి ఇది మీరు బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. రూబీ క్లాత్ లైనింగ్ వేసుకొని బ్లౌజ్ కుట్టించుకోండి. కాపర్ సల్ఫేట్ కలరు పళ్ళు బ్లౌజ్. ఈ రంగు చాలా వరకు రంగు దిగుతుందేమో, రంగు పోతుంది అని ఫీల్ కలుగుతుంది అందరికీ కూడా. కానీ మనం డైయింగ్ చేయించింది, కలర్ ఆల్రెడీ ప్రాసెస్ చేసేసిన చీర, హ్యాండ్లూమ్, ఇది పట్టుది, ప్యూర్ ఉంటుంది, మీకు ఇబ్బంది ఉండదు, చాలా బాగుంటుంది కలరు. ఒక బార్డర్ లాగా ఇంకొక బార్డర్ ఉండదు. డిజైన్స్ స్పెషల్గా ఉండే కలర్స్ వస్తాయి. కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. మూడు వేల ఏడు వందల యాభై రూపాయల ధర దగ్గర నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయల ధర వరకు చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా చంద్రకాంత కలర్కి అరిటాకు పచ్చ రంగు పళ్ళు బ్లౌజ్ వేశారు. చాలా సూపర్ కలర్స్, బ్యూటిఫుల్ డిజైన్స్ లో మన సృష్టి లైలాక్ కలర్ ఇప్పుడు చాలా మంది దగ్గరకు వచ్చేసింది లేండి. అన్ని చీరల్లోనూ అందరి దగ్గర అన్నిట్లో వచ్చేసింది ఈ రంగు. ఫస్ట్ మనమే చేయించాం ఈ రంగు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. రాణి పింక్ పళ్ళు బ్లౌజ్, సూపర్ కాంబినేషన్ శారీ, చాలా గ్రాండ్గా ఉంటుంది కలరు, చాలా స్పెషల్గా ఉండేటట్లుగా పేస్టల్ షేడ్స్, కొత్త కొత్త డిజైన్స్, కలర్స్, కాంబినేషన్స్ కొత్తగా అనిపించేటట్లుగా. హల్దీ ఫంక్షన్కి చీర కట్టుకోండి, చిన్నవాళ్ళకి ఎంత అద్భుతంగా ఉంటారో తెలుసా, చాలా గ్రాండ్గా ఉంటుంది, రిచ్గా అనిపిస్తారు, హుందాగా ఉంటారు. మీరు ఆ కట్ ఆ పట్టు చీరలు ఉన్నాయి కదా, కంచి పట్టు చీరలు, ధర్మవరం ఆరణి చీరలు, ఆ చీరలు ఎలాగో ఈ చీరలు అలాగే ఉంటాయి. ఇవి పట్టు చీరలే, మంగళగిరి పట్టు. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో beautiful grand sari, super sari, ash colour, సూపర్గా.
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ చాలా డిఫరెంట్గా ఉండేటట్లుగా అద్భుతంగా నేసిన చీర, చేనేత కళాకారుల చేతిలో స్పెషల్గా రూపుదిద్దుకుంది. చాలా గ్రాండ్గా ఉండే బార్డర్స్, డిజైన్స్, ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్. మంగళగిరిలో మన సొంతంగా నేయించుకున్న హ్యాండ్లూమ్ శారీస్ చాలా స్పెషల్గా ఉంటుంది. Pure navy blue colour sari, చీర రంగు navy blue colour, silver zari border. దీనికి చిలక పచ్చ రంగుది పళ్ళు బ్లౌజ్. సూపర్ శారీస్. హ్యాండ్లూమ్కి సపోర్ట్ చేయండి. స్పెషల్గా ఉండే డిజైన్స్ ఉంటాయి. ఇవి మీరు చీరలుగానే కాదు, అమ్మాయి గారికి లాంగ్ ఫ్రాకులు, క్రాప్ టాప్స్, లెహంగాస్, అట్లాగా లెహంగాస్ తీసుకొని వీటికి వేరువేరుగా ఓణీలు, హాఫ్ శారీసు, కలంకారీవి, పట్టు మీద ఫ్లోరల్ ప్రింట్స్ వస్తున్నాయి, బెనారసి వస్తున్నాయి, జార్జెట్, షిఫానీ, అలా వేరువేరుగా హ్యాండ్లూమ్ దానికి అట్లాగా మీరు అలా చేయించుకోవచ్చు, డిజైనర్స్ చేయించుకోవచ్చు. బాటిక్లో కానీ మీరు టైలర్ దగ్గర కానీ తెస్తే అట్లా చేస్తారు. ఇట్లా స్పెషల్గా ఉండేది వస్తుంది. ఇది బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, దీనికి వచ్చిన బ్లౌజ్ హ్యాండ్స్కి వేసుకోవచ్చు. లెహంగాస్ కుట్టించుకుంటే చాలా గ్రాండ్గా అనిపిస్తాయి. ఎక్కడ వేరే వాళ్ళకు ఉండదు ఇట్లాగా, అలా ఉంటాయి మీకు. ఈ బోర్డర్స్ కూడా చూడండి, ఒక బోర్డర్ లాగా ఇంకొక బోర్డర్ లేదు, వేదానికి అదే వేరు వేరు, ఒక కలర్ సేమ్ లాగా ఏ చీరలు ఉండవు. ఇలాగ కావాలని చెప్పి చేయించాం మనం స్పెషల్గా ఉండేటట్లుగా. బార్డర్లో చెక్స్ వచ్చింది. మూడు వేల ఏడు వందల యాభై రూపాయల ధరల నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఉంది. అది అదే చెప్పారు అనుకోవద్దు, బార్డర్ డిజైన్ బట్టి మారుతుంది. అదొకటి మూడు వేల ఏడు వందల యాభై బార్డర్లో చెక్స్ వచ్చింది, ఇది బార్డర్లో చెక్సే కదా అనుకుంటారు. అలా కాదు, ఇది వేరుగుంటాయి. ఈ బార్డర్ పెద్దది వస్తుంది, ఇక్కడ కొంచెం డిజైనర్ వేరుగుంటుంది, స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. గ్రాండ్గా ఉండేది. మ్యాగ్నెట్ కలర్కి రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్, ప్యూర్ ఒరిజినల్ హ్యాండ్లూమ్స్. చేనేత కళాకారులకి చేయూతనివ్వండి, చేనేతకు సహకారం అందించండి. మీ ఇంట్లో శుభకార్యాలప్పుడు తప్పనిసరిగా హ్యాండ్లూమ్ శారీస్ ఏదో ఒక ఊరు మీకు దగ్గరలో ఉన్న ఊర్లో ఉన్న హ్యాండ్లూమ్కి ఆ చీరలు కావాలని చెప్పి ఆ చీరలు పెట్టుబడులు పెడతానికి, మీ సొంతానికి ఫంక్షన్కి చీరలు కొనాల్సిందే తప్పదు కదా. ఆ చీరల్లో ఒక్కసారి హ్యాండ్లూమ్స్ పెడదాం ఈసారి అని నిర్ణయం తీసుకోండి. స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కొత్త కొత్త డిజైన్స్ ఉంటాయి, ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్, కలర్ కాంబినేషన్స్, లేటెస్ట్గా వచ్చే రంగులు, స్పెషల్గా ఉండే శారీస్, కొత్త కొత్త మోడల్స్, ఇన్ని డిజైన్స్ ఎప్పటికప్పుడు తయారు చేసేది ఒక్క చేనేత కార్మికులు మాత్రమే చేస్తారు.
స్పెషల్గా ఉంటాయి. Four thousand five hundred rupees, three thousand seven fifty రూపీస్లో డిజైనర్ శారీస్, బార్డర్ శారీస్ రకరకాల మోడల్స్లో వచ్చినాయి. ఇదిగోండి, ఇది తక్కువ రేటు, ఇది త్రీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ. ఇది బార్డర్లో చెక్స్. రంగులను బట్టి బార్డర్లను బట్టి ధరలు మారుతూ ఉంటాయి. మీరు చీరలు చూసుకోండి, మంచి మంచిగా ఉండే కలర్స్ ఉన్నాయి, కొత్తగా వచ్చిన రంగులు వచ్చినాయి, స్పెషల్గా ఉన్న శారీస్ వచ్చినాయి, లేటెస్ట్ డిజైనర్ శారీస్ వచ్చినాయి. Peach colour beautiful. ఇప్పుడు ఫ్యాషన్ డిజైనర్స్కి ట్వంటీ ట్వంటీ ఫోర్ రెండు వేల ఇరవై నాలుగు రంగు ఇదే, పీచ్ కలరే ఇచ్చారు. ఆరెంజ్ ఎల్లో మిక్స్, చాలా గ్రాండ్గా ఉంటుంది చీర, స్పెషల్గా అనిపిస్తుంది. దీనికి లక్స్ గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజు. ఈ చీర ధర four thousand five hundred rupees అండి. బార్డర్లో చెక్సే ఇట్లా వస్తాయి కలర్స్, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. స్పెషల్గా ఉండే శారీస్, డిజైనర్ శారీస్ లాగా చాలా గ్రాండ్గా ఉంటాయి. బ్యూటిఫుల్ ద్రాక్ష కలర్, ఎంత బాగుందో చూడండి కలర్. చీర సూపర్గా ఉంటుంది. ఎవరికైనా సరే ఛాయగా ఉన్న వాళ్ళు కట్టుకుంటే ఈ చీర అద్దరిపోతుంది, చాలా సూపర్గా ఉంటుంది. అమ్మ దేవతలాగా అనిపిస్తారు, ఇంత గ్రాండ్గా అనిపిస్తారు. ఆ ఫంక్షన్లో మీరు చూడండి, గమనించండి కావాలంటే. ఇలాంటి చీర కట్టుకున్న వాళ్లే స్పెషల్గా కనపడుతూ ఉంటారు, అంత స్పెషల్ ఉంటుంది. డార్క్ కలర్ కదా, yellow colour contrast, fully contrast వచ్చింది, దానికి ఆపోజిట్ కాంట్రాస్ట్ అట్లా వస్తాయి. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉంటాయి. కొత్త కొత్తగా కలర్ కాంబినేషన్స్ చేయిస్తుంటాం. Pastel shade, biscuit colour, snuff colour, పళ్ళు బ్లౌజ్ ఎప్పుడు ఉండేది, ఆల్వేస్ నెంబర్ వన్. ఎప్పుడు ఆ కూర కలర్కి అదే వేస్తారు, బిస్కెట్ కలర్కి అది వేస్తేనే అందం వస్తుంది, అందుకని చెప్పి అట్లా చేస్తారు. చాలా గ్రాండ్గా ఉంటాయి మోడల్స్ వచ్చినాయి, కొత్త కొత్త మోడల్స్, వెరైటీస్, కలర్స్, కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా ఉండేది. ప్లెయిన్ శారీస్లో అయినా సరే చాలా అద్భుతంగా ఉండే మోడల్స్ వచ్చినాయి. చిన్న బార్డరు, ఈ చీర ధర three thousand five hundred rupees అండి. ఇది చిన్న బార్డరే వచ్చింది, ఇందాక పెద్ద పెద్ద బార్డర్స్ చూపిస్తాం కదా, ఇవి చిన్న బార్డర్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో. ఇందులో కూడా బార్డర్లో రంగులు కావాలి, ఈ బార్డర్ బాగుంది, ఈ రంగులు కావాలంటే దొరకవు. ఒక్క చీరలాగా ఇంకొక చీర ఉండదు. బార్డర్ అదే ధరలో ఉంటాయి, ఆ ధరలో ఉంటాయి కానీ కలర్స్ అలా ఉండవు, వేరువేరుగా రంగులు వస్తూ ఉంటాయి. స్పెషల్గా ఉండే డిజైన్స్ ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. పీచ్ కలర్కి Royal blue colour, carbon blue అంటారు, ఇంక్ బ్లూ అంటారు. చాలా గ్రాండ్గా అనిపిస్తారు. లైట్ వెయిట్ వస్తుందమ్మా, బరువు చాలా తక్కువ ఉంటుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుంది. దయచేసి ఇమిటేషన్ చీరల ఫోటోలు పెట్టొద్దు మాకు. ఇమిటేషన్ చీర లాంటివి మా దగ్గర ఉండవు. ఇది మేము హోల్సేల్ షాపుల వాళ్ళకి సప్లై చేస్తాం, కార్పొరేట్ షాపులకి ఇస్తాం. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉంటాయి. షాపుకు చాలా మంది వస్తున్నారు. ఆన్లైన్లో చూసి వేరే వాళ్ళు షాపులో మన దగ్గర కొన్నవాళ్ళు చూసి చెప్తే అట్లా షాప్కి వస్తున్నారు. షాప్కి వచ్చే వాళ్ళు ఎవరు కూడా దయచేసి వేరువేరుగా ఫోటోలు చూపించే అలాంటివి ఉంటాయని చెప్పి అడగొద్దు. నాలుగు వేల ఐదు వందల రూపాయలు. ఇంత బ్యూటిఫుల్ బార్డర్ చూడండి, ఇంత క్లాసికల్ రో సిల్వర్ జరీ బార్డర్లో చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్. ఎప్పటికప్పుడు స్పెషల్గా ఉండే కలర్స్ వస్తాయండి. కొత్త కొత్తగా రంగులు చేయిస్తాం. మన షాప్కి వచ్చి కొత్త మోడల్స్ చూపించండి, లేటెస్ట్ వెరైటీస్ ఏమున్నాయో చూపించండి అని అడగవసరంలా మీరు. ఎందుకంటే మన దగ్గర ఏ చీర కూడా నాలుగు రోజులు ఐదు రోజులు మించి ఏ చీర ఉండదు. ఎందుకంటే ఇదిగో ఇలాగ చేయిస్తారు, ఇంత స్పెషల్గా ఉంటుంది. తిలకం రంగు మెరూన్ కలర్ శారీకి పీచ్ కలర్ ట్రెండ్ ఇప్పుడు స్పెషల్ ఈ కలర్, దానికోసం అట్లా చేయించాం. దీనికి వేరే కలర్ వేస్తారు కదా, మెరూన్ కలర్కి green, royal blue, magenta colour అట్లాంటివి ఇంతకుముందు శారీస్ చూసుంటారు మీరు. ఆ మెరూన్ కలర్ చీరకి వేయించాం. ఇప్పుడు ఇది కొత్తది, స్పెషల్గా ఉంటుంది, గ్రాండ్గా అనిపిస్తుంది. చీర ధర four thousand five hundred rupees. చాలా స్పెషల్గా ఉంటాయి మోడల్స్. ఎప్పటికప్పుడే కొత్త కొత్తగా లేటెస్ట్గా ఇవ్వాలి, అమ్మకి గ్రాండ్గా అనిపించాలి. Bottle green colour sari, royal blue పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పీచ్ కలర్ శారీ, చిన్న border, three thousand five hundred రూపీస్లో. స్పెషల్ చిలిక పచ్చ రంగు, మజంతా కలర్ పళ్ళు blouse, three thousand five hundred rupees. Yellow, rani pink, rani pink colour, tomato colour అంటారు ఇది. పళ్ళు బ్లౌజ్ చాలా గ్రాండ్గా ఉంటుంది, చిన్న వాళ్ళకైనా సరే అద్భుతంగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి full tissue, four thousand eight hundred rupees. Sari complete full tissue వస్తుంది. అన్నిటికీ ట్యాగులు చూపిస్తాం, రేట్లు మీకు. Full silver zari, complete tissue sari, designer sari లాగా అనిపిస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. కొత్త కొత్తగా వచ్చిన రంగులు ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో బ్యూటిఫుల్ బేబీ పింక్. ఎంత క్లాసీ శారీయో చూడండి.
అది సిల్వర్ జరీ వచ్చింది. చాలా స్పెషల్గా ఉంటాయి శారీస్, చాలా గ్రాండ్గా ఉంటుంది. Four thousand eight hundred rupees. దీంట్లో చెక్స్ గడి చీరలు four thousand six hundred rupees, నాలుగు వేల ఆరు వందలు. ఫుల్ చెక్స్, కంచి బోర్డర్ అంటారు, ఇలాగా ఫుల్ గడి. ఇదిగోండి four thousand six hundred rupees. చాలా స్పెషల్గా ఉంటాయి శారీస్, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త డిజైన్స్ ఎప్పటికప్పుడు స్పెషల్గా ఇవ్వాలి. అమ్మకి చీర గ్రాండ్గా ఉండాలి. మన షాపులో చీరలు అంటే అంత స్పెషల్గా ఉండాలని ఇన్ని మోడల్స్ వీడియోస్ చూస్తున్నారు కదా మీరు. ఒకసారి చూపించి ఒకసారి చూపించామా ఎప్పుడైనా? ఉండవు. షాపుల వాళ్ళకి వెళ్ళిపోతాయి, ఆన్లైన్లోకి తీసుకుంటారు, షాపుకి వచ్చి కొనేవాళ్ళు ఉంటారు. చాలా స్పెషల్గా ఉండే మోడల్స్ వచ్చినాయి, కొత్త కొత్త వెరైటీస్, లేటెస్ట్ డిజైన్స్, మన సొంతంగా సృష్టి చేసుకున్న రంగులు. Four thousand six hundred rupees checks గడి చీరలు. ఫుల్ టిష్యూ చీర four thousand eight hundred rupees. Lilac కలర్లోనే రాణి పింక్ పళ్ళు బ్లౌజ్ వచ్చింది, వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వచ్చింది. ఇలా స్పెషల్గా ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా ఇవ్వాలి, అమ్మకి గ్రాండ్గా అనిపించాలి. చీర కట్టుకుంటే స్త్రీమూర్తి దేవతలాగా అనిపిస్తారండి, అంత అద్భుతంగా ఉంటారు, చాలా గ్రాండ్గా ఉంటుంది. కొత్త కొత్తగా కలర్స్ చేయిస్తాం. ఆ దేవత కట్టుకోవాలి కదా, దేవతలాగా అనిపించాలి కదా. ఆ ఫంక్షన్లోకి వెళ్తే వాళ్ళందరూ చాలా గౌరవంగా అనిపించాలి, సాంప్రదాయంగా అనిపిస్తారు చీరల్లో. ఈ హ్యాండ్లూమ్స్లో మంది స్పెషల్ ఏంటంటే వేరే చోట ఉండే రంగులు లాంటివి ఉండవు మన దగ్గర. కొత్తగా కలర్స్ చేయిస్తాం, కాంబినేషన్స్ చాలా స్పెషల్గా ఉండేటట్లుగా చేయిస్తాం. ప్యూర్ క్వాలిటీ ఉంటుంది మనది, ప్యూరిటీ ఒరిజినల్ పట్టుతో చేయిస్తాం. ప్యూరు పట్టు పురుగు దారంతోనే చేయించిన చీరలు ఉంటాయి. మా చైర్మన్ గారు క్వాలిటీ మెయింటెనెన్స్, మనము షాపులకి సప్లై చేసి ఇన్నిన్ని చీరలు, ఇంత మోడల్స్, ఇంత వెరైటీస్, ఇంత డిజైనర్ శారీస్ లాగా ఇస్తున్నామంటే ఎక్కువగా సేల్ చేసేస్తుంటాం. రాణి పింక్ శారీ, దానికి చూడండి పళ్ళు బ్లౌజ్ స్నఫ్ కలర్, గడి బార్డర్లో చెక్స్ అన్నమాట. ఈ చీర ధర four thousand five hundred rupees, నాలుగు వేల ఐదు వందల రూపాయలు. స్పెషల్గా ఉంటాయి ఇట్లాగా, చాలా గ్రాండ్గా ఉంటాయి. అబ్బో చీరలు రేట్ ఎక్కువ ఉన్నాయి, రెండు వేల ఐదు వందలకి అక్కడ చీర, మూడు వేల రూపాయలకే ఈ చీర దొరికింది, నాలుగు వేల ఐదు వందలు చాలా ధర ఎక్కువ ఉంది ఇక్కడ, అలా అనుకోవద్దు. ఇవి ప్యూర్ పట్టు పురుగు దారంతో చేసిన చీరలు, ఒరిజినల్ పట్టు పురుగు దారం. మనము అలా చెప్పకూడదు, వేరే వాళ్ళది బాగోలేదు అని మనం చెప్పం. మీరే చూసుకోండి ఏ చీరలు ఎలా ఉన్నాయి, ఎన్ని చీరలు ఉన్నాయి, కొత్త కొత్త మోడల్స్ ఎక్కడున్నాయి, ఏ బార్డర్కి ఎలాంటి చీరలు వేశారు. పిస్తా గ్రీను, పీచ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వేరే చోట ఎక్కడ దొరకదు. చూడండి మరి, ఇలాంటి చీర దొరుకుతుందా? ఉండదు. అందుకోసం అలా అని చెప్పి మనం రేట్ ఎక్కువేం వేసుకోం. షాపుల వాళ్ళకి ఇచ్చే ధర ఎంతో అదే ఇస్తాం. షాపుకు వచ్చి ఎవరు డిస్కౌంట్స్ అడగొద్దు. ఇక్కడ హోల్సేల్ షాప్ ఇది, డిస్కౌంట్స్ ఉండవు. స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి, లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్, చాలా గ్రాండ్గా ఉండే డిజైన్ శారీస్. ఇన్ని మోడల్స్ ఇప్పుడు టేబుల్ మీద ఇన్ని చూపించారు, గుట్ట పోసారు. మేము వస్తే నాలుగు చీరలే చూపిస్తున్నారు అని అనుకుంటారు. అట్లా అనుకోవద్దు. మీకు ఎంత ధరలో కావాలో ఆ ధరలో చీరలు అన్నీ చూపిస్తారు. మీకు పదివేలు ఐదు వేల రూపాయల్లో చీరలు కావాలంటే మీరు రెండు మూడు వేల రూపాయల్లో చీరలు చూపిస్తే ఉపయోగం ఏముంది? అందుకోసమే కానీ వేరే ఉద్దేశం ఏం కాదు. అన్నీ ఉంటాయి, అన్ని మోడల్స్ ఉంటాయి, అంతా స్పెషల్గా ఉండే కలర్స్, స్పెషల్గా ఉండే డిజైన్స్, ఎప్పటికప్పుడు స్పెషల్గా ఉంటాయి శారీస్ అన్నీ. మన షాపు హైవే మీదే ఉంటుంది, తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద మన షాపు. మనకు మంగళగిరిలో బ్రాంచీలు లేవు. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ ఇది మంగళగిరి, వేరువేరుగా ఉండేది కాదు ఇది. ఇది హోల్సేల్ షాప్. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, స్పెషల్గా ఉండే శారీస్, లేటెస్ట్ డిజైనర్ శారీస్ లాగా ఉండే చీరలు మూడు వేల ఏడు వందల యాభై రూపాయల దగ్గర నుంచి మీకు ఇప్పుడు నాలుగు వేల ఎనిమిది వందల రూపాయల వరకు చీరలు చూపించడం జరిగింది. కొత్తగా ఉండే మోడల్స్ ఉంటాయి, స్పెషల్గా ఉండే డిజైనర్ శారీస్, ఒరిజినల్ ప్యూర్ పట్టు పురుగు దారంతో చేసిన చీరలు, సిడిఆర్ స్పిన్నింగ్ మిల్స్ మన సొంతంగా తయారు చేసుకున్న నూలుతో తయారు చేసిన పట్టు కాటన్ మిక్స్ యార్న్ శారీస్, మన సొంతంగా తయారు చేసుకున్న రంగులు, స్పెషల్ శారీస్, కొత్త డిజైన్స్. ఇన్ని చీరలు ఇప్పుడు వీడియోలో చూపించారు. షాపుకి వస్తే కొంచెమే చూపిస్తున్నారు ఏంటని అనుకుంటున్నారు కొంతమంది, అడుగుతున్నారు కూడా. అలా అనుకోవద్దమ్మా, వేరు వేరుగా ఏ బార్డర్కి ఆ బార్డర్, ఏ డిజైన్కి ఆ డిజైన్ చూపిస్తాం. ఇప్పుడు వన్ అవర్ వీడియో చేస్తే మీకు ఇరవై నిమిషాలకి అది కుదించి చేస్తారు, అంతేకాని వేరే ఉద్దేశం ఏం కాదు. మీకు కావాల్సిన అన్ని చూపిస్తారు, స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి. మన షాపు హైవే మీద, తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద షాప్ ఉంటుంది. ఊర్లో షాపు కాదు, ఊర్లోకి వెళ్ళనవసరం లేదు, మీరు హైవే మీదే ఉంటుంది మన shop. Chillapalli handlooms, Mangalagiri.
Chillapalli handlooms నుంచి ఎప్పుడూ వెరైటీస్ బాగుంటాయండి. ఇంకా అంతే, హ్యాండ్లూమ్ కాబట్టి ఖచ్చితంగా చాలా బాగుంటాయి. వాళ్ళ స్టోర్స్ హైదరాబాద్లో రెండు ఉన్నాయి. ఒకటి మనకి దిల్సుఖ్ నగర్ కొత్తపేటలో కొత్తగా వాషిని అని చెప్పి వాళ్ళ ఒక స్టోర్ని ఓపెన్ చేశారు. ఆ తర్వాత మనకి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్లో చిల్లపల్లి వీవర్లీ అని చెప్పి నా కోసం వెయిటింగ్. నేను చాలా కొత్త కొత్త వెరైటీ శారీస్ అన్నీ వాళ్ళని అడిగి ఉంచానండి. నేను వెళ్ళగానే తప్పకుండా మంచి మంచి శారీస్ నేను చూపిస్తాను. మీతో పాటు నేను కొంటాను కాబట్టి మనకి క్వాలిటీ కావాలి, ప్రమోషన్ కాదు. మనకి క్వాలిటీ బాగుండాలి, కలర్స్ బాగుండాలి. నాతో పాటు మీరు కొనుక్కుంటారు కదా, సో ఆ కేర్ నేను తీసుకుంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు చాలామంది, ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. లైక్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you.